జై banjara. నా పేరు ఇందల్ రాథోడ్, గిరిజన విద్యార్థి సంఘం జాతీయ అధ్యక్షుడు. ఏదైతే ఇవాళ లంబాడీలపై విష ప్రచారం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, ఆయన తెలంగాణ ముఖ్యమంత్రి కాదు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కాబట్టి సూటిగా ఆయనకే చెప్తా ఉన్నాం. ఇవాళ బిడ్డ రేవంత్ రెడ్డి, నీ జిల్లాలో నీ ఇలాఖాలకు వచ్చి ఇవాళ గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో మరి Nirasana Darna కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకంటే లంబాడీలకు నువ్వు లంబాడీల ఓట్లు కావాలి, కానీ లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వవు, నామినేటెడ్ పదవులు ఇవ్వవు. పదవులు అడిగేసరికి ఆదివాసీలను కొందరిని, ఆదివాసులు ఉన్నటువంటి కొందరు చంచగాలను పిలిపించి మీరు ఇది చేయండి, మీ వెనకాల నేనుంటా అనేసి ఇవాళ ఊసుకొల్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తా ఉన్నాం. గిరిజన విద్యార్థి సంఘం జాతీయ కమిటీ, రాష్ట్ర కమిటీ పక్షాన ఉద్యమాలు మాకేం కొత్త కాదు. ఆనాడు బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టినటువంటి జాతి ఏదైతే ఉంది అంటే అది banjara జాతి. బిడ్డ రేవంత్ రెడ్డి, అదొకటి గుర్తుపెట్టుకో నువ్వు. ఇవాళ 60 లక్షల మంది గిరిజన జనాభాలో దాదాపు 50 లక్షల మంది banjara బిడ్డలే ఉన్నారు. నిన్ను గద్దెనెక్కించింది కూడా ఈ banjara బిడ్డలు అనేసి నువ్వే ఒప్పుకున్నావు. మరి నేను గద్దె దించుడు కూడా ఈ banjara బిడ్డలతోనే అవుతుంది, అదొకటి గుర్తుపెట్టుకోవాలి నువ్వు. ఎందుకంటే ఇవాళ ఈ జిల్లాలోనే ఈ కార్యక్రమం ఎందుకు తీసుకున్నామంటే, మొట్టమొదటి కార్యక్రమం రాబోయే రోజుల్లో ఈ జిల్లా నుంచే మొదలు పెడతాం పాదయాత్ర. గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ప్రతి తండా తండాకు తిరిగి మా యొక్క banjara సమాజం ఏదైతే ఉందో ప్రతి ఒక్కళ్ళకు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ, మరి ఆనాడు 73లో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీ గారు మమ్మల్ని ఎస్టీ జాబితాలో చేర్పించడం జరిగింది. అటువంటిది ఇవాళ నువ్వు వెనకాలండి లంబడోళ్ళని ఎస్టీ జాబితాకి వెళ్ళి తొలగించాలనేటటువంటి విష ప్రచారం చేయిస్తా ఉన్నావు కాబట్టి బిడ్డ రేవంత్ రెడ్డి ఖబర్దార్ అని తెలియజేస్తూ, మరి నువ్వు టాస్ వేస్తేనో ఏదో చిట్టి తీస్తేనో ముఖ్యమంత్రి అయినావు అంతేగాని నువ్వు ఏనాడు కూడా ఏదో పెద్ద ఉద్యమాలు చేసినట్టు కాదు. ఇవాళ కూడా నువ్వు తెలంగాణ రాష్ట్రాన్ని ఎప్పుడు అమ్మేస్తావు అనేది కూడా ప్రజలకు తెలుసు. ఎందుకంటే ఇవాళ నువ్వు ఎవరు చెంచావో చంద్రబాబు నాయుడు చెంచావి, అది అందరికీ తెలుసు. కాబట్టి ఒక్కటి గుర్తుపెట్టుకో, ఇవాళ టాస్ ద్వారానో చిట్టి వేస్తేనో ఇవాళ లక్కీ డ్రాలో గెలిచినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖబర్దార్ అని గిరిజన విద్యార్థి సంఘం తరఫున ఇవాళ ముఖ్యమంత్రికి హెచ్చరిస్తా ఉన్నాం. నీ ఇలాకాకు వచ్చి హెచ్చరిస్తా ఉన్నాం. ఉద్యమాలు మాకేం కొత్త కాదు, అనవసరంగా రెచ్చగొట్టకు.
అనవసరంగా రెచ్చగొట్టకు. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా మా ఓట్ల ద్వారానే గద్దె నెక్కినాయి, మా ఓట్ల ద్వారానే గద్దె దించినాం. రేపటి రోజు నువ్వు మళ్ళీ ఇదే కొడంగల్కి రావాలి, ఎట్లయినా ఖచ్చితంగా ఓడిపోతావు, ఓడగొడతామనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దాని తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నువ్వు చేసే దందాలు, నీ బిజినెస్లు, వాటికి ఇవాళ మేము అడ్డం వస్తున్నాం అనేసి ఇవాళ మా banjara బిడ్డకు మంత్రి పదవి రానివ్వకుండా అటు సీతక్కను, అటు వెంకట్రావును, తర్వాత ఆయన వెడమ బోజును ఇవాళ వేసుకొని వస్తే ఇవాళ బంజారాలది నిజం చెప్పాలంటే ఆదివాసీ బిడ్డలు అమాయకులు, మేము ఒప్పుకుంటాం, కాదనట్లేదు. కానీ ఇవాళ మొత్తం వాళ్ళది లంబడులు మొత్తం తినేస్తా ఉన్నారు అనేసి అంటే మాత్రం ఇది కరెక్ట్ కాదు. ఇవాళ మా తల్లిదండ్రులు కూలీ నాలు చేసి మమ్మల్ని చదివించి ఇవాళ అనేక రంగాల్లో ఇవాళ మేము అభివృద్ధి చెందుతా ఉన్నాం. ఎందుకంటే దాని వెనకాల మా కష్టం ఉంది. అంతేగాని ఇవాళ ఆదివాసీ బిడ్డలు అంటారు, అరే లంబడోళ్ళు మొత్తం మా దోచుకుంది, ఏ రకంగా దోచుకొని తింటున్నాం భయ్ మేము చెప్పండి. ఇవాళ ఆశ్రమ స్కూల్స్ ఉన్నాయి, గురుకుల పాఠశాలలు ఉన్నాయి, ఇవాళ యూనివర్సిటీలో ఉన్నాయి. మాతో పాటు మీరు కూడా వచ్చి చదువుకోండి, ఎవరు వద్దంటున్నారు మిమ్మల్ని, మీరు కూడా ప్రయోజకులు కండి, ఎవరు వద్దంటున్నారు మిమ్మల్ని. అంతేగాని ఇవాళ ఎవరో ఒకరిని తీసుకొని వచ్చేసి ఇక సోయం బాపురావు ఆనాడు ఆదిలాబాద్ జిల్లా ఎంపీ కావాలనేసి సేమ్ ఇట్లానే పుల్లలు పెట్టిండు. ఇవాళ ఏమైంది పరిస్థితి? వార్డు మెంబర్ కూడా గెలవలేని పరిస్థితి, నీ ఆదివాసీలే నిన్ను నమ్మలేని పరిస్థితి. ఆయనని పక్కకు పెడదాం. ఇక దాని తర్వాత మొన్నటిదాకా ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ ఇచ్చింది సీతక్కకు. నువ్వు నీ జిల్లాని నీ నియోజకవర్గాన్ని నువ్వు అభివృద్ధి చేసుకోలేదు సీతక్క, నువ్వు ఆదిలాబాద్ జిల్లాకు వచ్చి పొడిచేది ఏమున్నది? గతం ఆడికెళ్ళి పంపించింది, నిజామాబాద్ పంపించిండ్రు. ఇక తర్వాత ఇక తెల్లం వెంకట్రావు పాపం కొత్తగా ఎమ్మెల్యే అయింది కదా, సరే మినిస్టర్ ఇస్తారు కావచ్చు అనేసి ఆయన కూడా కొంచెం కష్టపడ్డాడు. అవు భయ్, నువ్వు నిజాయితీగా పోయి కొట్లాడుకో నీ పార్టీ దగ్గర, అంతేగాని లంబడలను తీసేయాలనే రైట్స్ నీకెవడు ఇచ్చిండు భయ్ తెల్లం వెంకట్రావు? ఇక బొజ్జు, వెడ్మ బొజ్జు, ఇక మొన్ననే పాపం కొత్త కొత్తగా ఎమ్మెల్యే అయిండు, ఆయనకి ఎట్లా సంపాదించాలో తెలియదు పైసలు వెడమ బొజ్జుకి. మొన్న ఏదో దాంట్లో పెట్టేసి ఒక 8 కోట్ల కుంభకోణం ఆయన కూడా దొరికిండు. నెక్స్ట్ ఆయన కూడా భవిష్యత్తు ఉండదు. మీరు మీకు డెవలప్ అవ్వడం చేతగాక కష్టపడి అభివృద్ధి అవుతున్నటువంటి లంబాడి బిడ్డల పైన మీకు అన్నెందుకు ఒక ఆలోచన చేయాలి. ఇవాళ ఎంతో కొంత కొట్లాడి ఇవాళ తండాలను అదేవిధంగా గూడాలను గ్రామ పంచాయతీలు చేపించినటువంటి లంబాడి బిడ్డలు ఉద్యమాలు చేస్తే ఇవాళ రిజర్వేషన్ పెరిగింది, తండాలు గ్రామ పంచాయతీ అయినాయి, తర్వాత పోడు భూములకు పట్టాలు వచ్చినాయి. ఇదంతా ఏనాడైనా ఆదివాసీ బిడ్డలు కనుక ఈ విషయాలపైన కొట్లాడినరా? అసెంబ్లీలో కానివ్వండి, ఇవాళ పార్లమెంట్లో కానివ్వండి, ఏనాడు కొట్లాడినటువంటి దాఖలు లేవు. కానీ ఇవాళ అదేదో ఉన్నది, మేమేమో మంచిగా వంటలు చేసి పెడితే మీరు వచ్చి తినేసిపోతున్నారు. వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళ ఆదివాసీ బిడ్డలు banjara లంబాడి బిడ్డలను మోసం చేస్తా ఉన్నారు, దోచుకొని తింటా ఉన్నారు వాస్తవంగా చెప్పాలంటే. ఇక ఆ పిల్లగాడు ఎవరు అరుణట, ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకు అర్థం కాదు. అరే నువ్వు నీకేమైనా నామినేటెడ్ పోస్ట్ కావాలంటే పోయి ఆ రెడ్డిది, ఆ ముఖ్యమంత్రి రెడ్డి కాలు మొక్కు, అంతేగాని లంబాడీలను తీసేయాలి, లంబాడి ఆడపడుచులను నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే బిడ్డ అరుణ్ నాలుక కోస్తామనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంటే లంబాడీలు అంటే నీకంతా ఇదా? అంటే మాకేమైనా చేత కాదనా? మా ఓపిక చాలా ఇది కాబట్టి ఇంత ఓపిక పడతా ఉన్నాం. అరుణ్, ఇంకోసారి ఆబోయ్ నీకు రావాల్సిన బెనిఫిట్స్ గురించి నువ్వు ప్రభుత్వాలతో, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని అడుక్కో, ఇవ్వకపోతే వాళ్ళతో కొట్లాడు. ఇవాళ మా banjara బిడ్డ ఏమన్నా ప్రధానమంత్రి ఉన్నాడా, లేకపోతే banjara లంబాడి బిడ్డ వాళ్ళ ముఖ్యమంత్రి ఉన్నాడా? నువ్వు వచ్చేసి వీళ్ళ గురించి అడ్డగోలుగా మాట్లాడనీకి అరుణ్ నోరుని అదుపులో పెట్టుకో. ఎందుకంటే నీ తల్లి నిన్ను ఎట్లా కన్నదో మా తల్లి మమ్మల్ని గట్లనే కన్నది. అంతేగాని ఒక తల్లిని నువ్వు పంది లెక్క ఇష్టం వచ్చినట్టు పిల్లల్ని కన్నట్టు ఆ మాటలు కాదు. నీకు నీ తల్లిదండ్రులు నేర్పించినటువంటి సంస్కారం ఇదే నానేసి అరుణ్ణి కూడా ఇవాళ అడుగుతా ఉన్నాం. మరి దీని తర్వాత ఇంకో విషయం ఏంటంటే, ఇక చివరిలో పాపం ఆదివాసీ బిడ్డలు, దయచేసి మీ నాయకుల్ని మీరు నమ్మకండి. ఎందుకంటే కేవలం వాళ్ళు వాళ్ళ ప్రయోజనాల కోసమే వాళ్ళను మిమ్మల్ని వాడుకుంటా ఉన్నారు. తర్వాత మీరు వాళ్ళని గుడ్డిగా నమ్మి వాళ్ళను పార్లమెంటుకు పంపిస్తున్నారు, అసెంబ్లీలో పంపిస్తున్నారు. కానీ ఏనాడు కూడా మీ యొక్క అభివృద్ధి గురించి వాళ్ళు ఇవాళ రాజ్యసభ చట్టసభల్లో మాట్లాడడం లేదు. కాబట్టి ఇది ఒక్కటి గుర్తుంచుకోవాలి. ఎవరు పడితే వాళ్ళని నమ్మడానికి వీల్లేదు. కావాలంటే మీ అభివృద్ధి వెనకాల మేముంటాం. కలిసి కట్టుగా ఇన్ని రోజులు కలిసి కట్టుకున్న ఉన్నటువంటి మనల్ని ఇవాళ కేవలం వీళ్ళ రాజకీయ స్వలాభాల కోసం, వీళ్లకు రాజకీయంగా వాళ్ళ ఎదుగుదల కోసం మాత్రమే ఇవాళ మనలో మనకు చిచ్చు పెడతా ఉన్నటువంటి నాయకులు, వాళ్ళను మీరు ఎప్పటికీ నమ్మొద్దు. రేపు ఎలక్షన్స్ వస్తా ఉన్నాయి. ఇవాళ రాష్ట్రంలో ఎలక్షన్స్, స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా banjara బిడ్డలు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఇవాళ మనకు మంత్రి పదవి ఇవ్వలేదు. ఇవాళ మన ఇంతకుముందు 8 మంది ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళ కేవలం 5గురే. ఎందుకంటే దీని వెనకాల రేవంత్ రెడ్డి అనేటోడు చాలా కుట్ర పన్నుతా ఉన్నాడు, లంబాడీల పైన విష ప్రచారం చేస్తా ఉన్నాడు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో. ఇవాళ మనకు మంత్రి పదవి రాకుండా చేసిండు. కాబట్టి ఈ రేవంత్ రెడ్డిని బొంద పెట్టాలంటే కేవలం ఓట్ల ద్వారానే బొంద పెట్టాలి మనము.
కాబట్టి ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి గతంలో మనము మన యొక్క అభివృద్ధిని చేసినటువంటి, అభివృద్ధి మార్గంలో నడిపించినటువంటి పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీలను గుర్తించుకొని మరి రేపు ఏదైతే స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయో ఆ యొక్క నాయకులను గెలిపించుకోవాలి తప్ప ఇవాళ మన పైన విష ప్రచారం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఆయనే ఎన్నో మాటలు చెప్తాడు. ఇప్పుడు దాకా మనకు ఎలక్షన్ కొంత ముందు చేవెళ్లలో ఏదో డిక్లరేషన్ చేసిండు, ఆ డిక్లరేషన్ ఏడికి పోయిందో ఇంకా మనకు తెలియదు. కాబట్టి వచ్చినప్పుడు ఓట్లకు వచ్చినప్పుడు అడిగినప్పుడు జర ఎవరైతే వాళ్ళ పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడతా ఉన్నారో వాళ్ళను ఏమైంది బాబు మీ చేవెళ్ళ డిక్లరేషన్ ఏమైందని అడగాలి. ఈ రకంగా చెప్పుకుంటా పోతే ఇవాళ రేవంత్ రెడ్డి ఇవాళ బంజారాల పట్ల ప్రధానమైనటువంటి శత్రువు ఎవరంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి, ఇవాళ టాస్ వేసినటువంటి ఇవాళ లక్కీ డ్రాలో అయినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా రేపు స్థానిక ఎన్నికలు ఏవైతే ఉన్నాయో దాంట్లో ఓడగొట్టినట్టయితే వీనికి బుద్ధి వస్తుంది. ఆ బుద్ధి ద్వారా అయినా మీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయలేనటువంటి నువ్వే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అందుకనేసి మొన్న పోయినాం ఢిల్లీలో కూడా మీ ఏఐసిసి ఆఫీస్ దగ్గర పోయి ఇదే గిరిజన విద్యార్థి సంఘం తరఫున గిరిజన విద్యార్థి సంఘం జాతీయ కమిటీ పక్షాన పోయి ఆ రోజు ఆడ లొలి లొలి చేస్తే మీ ఢిల్లీ వాళ్ళు అన్నారు, ఏదో ఎవరో దిక్కులేక మా పార్టీలో దిక్కులేరు కాబట్టి ఆయన నాలుగు మాటలు మాట్లాడతారు కాబట్టి నేను ఆయన ముఖ్యమంత్రి చేసినాం, ఆయన ఎప్పుడు దింపేస్తామో అనేసి నీ పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు అక్కడ. కాబట్టి మాకు ఢిల్లీలోనే మాకు వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది, లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి ఎవరైతే తొలగిస్తా అని అంటా ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా మేము కంట్రోల్ చేస్తాం. కంట్రోల్ చేసే కీ మా దగ్గర ఉంది, అది రేవంత్ రెడ్డి అయినా కానీ, ఏ రెడ్డి అయినా కానీ, ఏ అక్క అయినా కానివ్వండి అనేసి అక్కడ మాకు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి banjara ప్రజలు, లంబాడి బిడ్డలు ఎవ్వరు కూడా అధైర్యపడొద్దు. ఎందుకంటే ఇవాళ గిరిజన జాతుల్లో ఉన్నటువంటి 60 లక్షలు 50 లక్షల మంది మనం ఉన్నాము. రేపు రాష్ట్రంలో ఏ అధికార పార్టీలో రావాలన్నా ఇవాళ మన ఓట్లు చాలా కీలకమైనది. అందుకనేసి వాళ్ళ రేవంత్ రెడ్డి భయపడి వాళ్ళ మనకు మంత్రి పదవి కానీ ఇంకా ఏ పదవులు కూడా రానివ్వకుండా చూస్తా ఉన్నాడు. కాబట్టి రాబోయే రోజుల్లో ఏ రకంగా అయితే ఇవాళ ఈయనని గద్దెను ఎక్కించినామో అదే రకంగా గద్దెను దించే బాధ్యత కూడా గిరిజన విద్యార్థి సంఘం తీసుకుంటారు అనేసి ఇంకొకసారి కనుక లంబాడీల పైన ఎవరైనా కానీ విష ప్రచారాలు చేస్తే మాత్రం తాట తీస్తామనేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఇవాళ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా గిరిజన విద్యార్థి సంఘం ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి మా రవీందర్ నాయక్, అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షులు రమేష్ నాయక్, మా జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ నాయక్ అన్న వీళ్ళందరూ కూడా పేరు పేరున మరొకసారి జాతి పక్షాన ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ మరి యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు ధర్మనాయక్ అన్న గారు, అదేవిధంగా ఈ ప్రాంతంలోనే పుట్టి వాళ్ళ రాష్ట్రంలో ఒక మంచి పేరు కాసినటువంటి, ఉద్యమకంగా పేరు కాసినటువంటి మా అన్న కరాటే రాజన్న గారికి, అందరూ కూడా మా జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షులు తమ్ముడు వెంకట banjara, అదేవిధంగా జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ నాయక్ గారు, రాష్ట్ర అధ్యక్షులు రమేష్ నాయక్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవీందర్ నాయక్ గారు, అదేవిధంగా రాష్ట్ర ఇన్ఛార్జి లోకేష్ నాయక్ గారు, రాష్ట్ర అధ్యక్షులు రమేష్ నాయక్ గారు, మా డాన్సీన్ అన్న గారు, అదేవిధంగా గోపాల్ నాయక్ గారు, అందరూ కూడా పేరు పేరున యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను. జై సేవాలాల్.